హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Marvelous Mom's ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. లాస్ట్ ఫ్రైడే అమావాస్య వచ్చింది కదా, ఆ అమావాస్యకి చాలా విశేషత ఉందని అందరూ చెప్తూ ఉంటే నేను కూడా పూజ చేయాలి అనుకొని నేను కూడా విశేషమైన పూజ చేసుకున్నాను. అది ఎలా చేసుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. ఇంకా తెల్లవారుజామునే లేచి ఇల్లు వాకిలన్నీ శుభ్రం చేసేసుకొని చక్కగా ముగ్గులు వేసేసుకొని అన్ని చోట్ల దీపాలను వెలిగించేసుకున్నాను. తెల్లవారుజామున అయితే చాలా చలిగా ఉంటుంది, వణికిపోతూ ఉంటుంది. ఇంకా తెల్లవారుజామునే స్నానం అది చేసేసి ఇలా దీపాలన్నీ వెలిగించేసుకొని ఇంకా డోర్లన్నీ వేసుకొని లోపలే పూజ అది చేసుకుంటూ ఉంటాను. మా వారు అరుస్తూ ఉంటారు, ఎందుకు ఇంత తెల్లవారుజామునే చలిలో లేచి స్నానం చేసి దీపాలు అవన్నీ పెట్టుకుంటూ ఉంటావు, చాలా జాగ్రత్తగా ఉండాలి అని అంటూ ఉంటారు. నాకు మాత్రం పొద్దునే దీపం పెట్టకపోతే, అందులో ఈ ధనుర్మాసం కాబట్టి 6 లోపలే దీపం పెట్టుకుంటాను. ముగ్గులో గొబ్బెమ్మను పెట్టి దీపం పెట్టుకోవాలి. కానీ ఆ తెల్లవారుజామున గొబ్బెమ్మలు దొరకవు కాబట్టి అలాగా దీపం పెట్టి పువ్వులు పెడతాను. కంపల్సరీ పసుపు కుంకుమ పెట్టి పువ్వులు పెట్టుకుంటాను ముగ్గులో. దీపాలు ఇంకా వెలుగుతూనే ఉన్నాయి. మనం ఏమి చేసినా చేయకపోయినా ఈ ధనుర్మాసంలో సూర్యోదయానికి ముందే దీపాలు వెలిగించుకొని పాలు పొంగించి దేవునికి నైవేద్యంగా పెట్టి పండ్లు తాంబూలం పెట్టుకున్నా చాలు. ఓపికండి చేసుకోగలిగితే ఏదన్నా ప్రసాదం వండి పెడితే మంచిది. ప్రతి మంచి పనికి మంచి ఫలితాలే వస్తాయి. ఎవరికి నువ్వు ఏది ఇస్తే అదే తిరిగి వస్తుంది. అలాగే భగవంతునికి కూడా మనం చూపించే భక్తి శ్రద్ధలు మనకు మంచినే చేకూరుస్తాయి. పొద్దునే కడపకి పసుపు రాసి బొట్లు పెట్టేస్తాను. ఎవ్రీడే కడపకి పసుపు కుంకుమ పెడతాను. ఇంకా అంతకుమించి పెద్ద పెద్ద డిజైన్లు వేయడము అవన్నీ నేనేం చేయలేను. అలాగే స్టవ్కి కూడా క్లీన్ చేసేసుకొని పసుపు కుంకుమ పెట్టేసి గిన్నెకి బొట్టు పెట్టి పాలు పొంగించేస్తాను. ఇవాళ నేను చిన్ని చిన్ని మట్టి గిన్నెలు 2 ఇయర్స్ బ్యాక్ తెచ్చుకోను నేను. దానిలో పాలు తీసుకున్నాను, పచ్చి పాలు ఇవి. ఈ పచ్చి పాలతో అమ్మవారికి అభిషేకం చేసేస్తాను. అభిషేకం చేయడం అంటే నాకు చాలా ఇష్టము. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. పాలకడిలిలో కూర్చున్నట్టు ఉన్నారు అమ్మవారు. మా అమ్మవారికైతే అభిషేకాలకి తక్కువే లేదు. నా చేత అభిషేకం చేయించుకుంటూ అమ్మవారు మురిసిపోతారు. అమ్మవారికి అభిషేకం చేస్తూ నేను మురిసిపోతాను. పన్నీరు చాలా మంచి స్మెల్ వస్తూ ఉంది. అలా బాటిల్తోనే కొంచెం అభిషేకం చేసేసుకొని పసుపు, కుంకుమ, గంధము అన్నీ పెట్టేశాను. తులసమ్మకి అర్చన అయిపోయింది. ఇంకా అమ్మవారికి తామర గింజలతో అర్చన చేసుకోవాలని తామర గింజలు తీసి బయట ఉంచుకున్నాను. నేను తామర గింజలు కొనేటప్పుడు ఒక పెద్ద ప్యాకెట్ అంతా వచ్చింది. అవన్నీ టిన్లో పోసుకొని అప్పుడప్పుడు తామర పువ్వులతో అభిషేకం చేయాలి, అర్చన చేయాలి అనుకున్నప్పుడల్లా వీటితో ఈ తామర గింజలతో అర్చన చేస్తాను. అమ్మవారికి నచ్చినట్లుగా నాకు ప్రేరేపణ కల్పించి ఆమెకు ఎలా చేయించుకోవాలో అలా నా చేత చేయించుకుంటూ ఉంటారు అని నా మనసుకు అనిపిస్తూ ఉంటుంది. నా మనసుకు ఏదన్నా అనిపించినప్పుడు అది తదాస్తుగా ఉంటుంది. నా ఫ్రెండ్స్ అంటూ ఉంటారు, గుడిలో పంతులన్నా ఇంత నిష్టగా, నియమంగా, పద్ధతిగా చేస్తారు, చెయ్యరో తెలియదు కానీ నీ మందిరం మాత్రం ఒక గర్భగుడిలాగా ఉంటుంది అని అంటారు. మార్నింగ్ ఇలాగా పూజ చేసేసుకొని ప్రసాదం పెట్టేసి నైవేద్యంగా పెట్టేసి హారతి ఇచ్చేసాము. మంగళహారతిది శ్రీ మహాలక్ష్మికి, మహినేలే మా జనని శ్రీదేవదేవికి. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత దోశలు వేసి ఇచ్చేసాను. మా వారు ఇంకా తినేశారు. ఇంకా బయటకు వెళ్ళాలి అని అన్నారు. సరే రెడీ అయిపోయాను. ఇంకా రెడీ అయ్యి బయటకు వచ్చిన తర్వాత మా గులాబీ చెట్టు పూలు పూస్తుంది. అసలు ఈ కలరే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. చాలా నిండు కలర్లో చాలా బాగుంది. దీనికి ఇంచుమించు ఒక 10 మొగ్గలు ఉన్నాయి. ఆ 10 మొగ్గల్లో డైలీ ఒక రెండు రెండు పూస్తూ ఉన్నాయి. ఇంకా మ్యాంగో చెట్టు దగ్గర కూడా నిలబడి కొన్ని పిక్స్ దిగుతాను అంటే ఓకే అని కొన్ని పిక్స్ ఇద్దరము దిగాము. మా మ్యాంగో చెట్టుకి, బంగినపల్లి మామిడి చెట్టుకి మాత్రం పిందెలు విపరీతంగా వచ్చేసున్నాయి. ఒక 10 కాయలు మాత్రం పెద్దవయ్యాయి. నాకు కూరకి కావలసినప్పుడల్లా ఒక్కొక్క కాయ తెంపుకుంటూ ఉన్నాను. ఇంకొంచెం పెద్ద అయితే మామిడికాయ రోటి పచ్చడి చేద్దాము అనుకుంటున్నాను. ఈ ధనుర్మాసంలో ఒకరోజు మామిడికాయ పులిహోర కూడా చేసి దేవునికి నైవేద్యంగా పెట్టాలి అనుకుంటున్నాను. రిటర్న్లో వచ్చేటప్పుడు మా ఫ్రెండ్కు ఫోన్ చేసి ఆమెను అడిగాను, తామర పూలు దొరుకుతాయా అని. లేవండి, నెక్స్ట్ వీక్ అయితే తెచ్చిస్తాను అని చెప్పింది. ఇంకా నేను 108 గులాబీ పూలతో పూజ చేయాలి అని అనుకొని ఆ 108 గులాబీ పూలు కొనుక్కొని ఇంటికి వచ్చేసాము. ఇంకా ఇద్దరము స్నానాలు చేసేసి పూజలో కూర్చున్నాము. ఆ స్తోత్రం చదువుకుంటూ ఒక్కొక్క పువ్వుని అమ్మవారి పాదాల చెంత సమర్పించుకుంటూ ఉన్నాను. అలా అర్చన చేస్తూ ఉంటే నా మనసు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంది. ఈ పూజ చేసేటప్పుడు ఒక అద్భుతం అయితే జరిగింది. ఆ అద్భుతాన్ని మా వారికి చూపించి చాలా మురిసిపోయాను. మా వారు అన్నారు, అమ్మవారికి నువ్వంటే చాలా ఇష్టము అన్నారు. అమ్మవారిని నమ్మిన వారి చెయ్యి పట్టి నడిపిస్తారు అమ్మవారు. అమ్మవారు మాకు చూపించిన అద్భుతము మా ఇద్దరిలోనే ఉంటుంది. ఇలాగా అమ్మవారికి పూలతో అర్చన చేసేసుకున్నాము. ఇంకా నైట్ అంతా అమ్మవారి మందిరం అంతా చక్కగా మంచి స్మెల్ వస్తూ ఉండాలని ప్రతి పువ్వులోనూ సెంటుని అద్దాను. శ్రీ మహాలక్ష్మియట సింగారాల కేమరుదు, కాముని తల్లియట చక్కదనాల కేమరుదు, సోముని తోబుట్టువట సొంపు కళల కేమరుదు, కోమలాంగి పతి చూడి కుడుత నాంచారి శోభానే శోభానే. కొంచెం సేమియా హల్వా లాగా చేసి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చేసుకున్నాము. విశేషమైన రోజుల్లో అమ్మవారికి హారతి పచ్చకర్పూరంతో ఇస్తాను. అన్ని పూలల్లో అమ్మవారు ఎంత చక్కగా కొలువు తీరున్నారు. నీ దయలున్నా కలుగు జయాలు, నీ దరినున్నా తొలగు భయాలు, నిరతము మాకు నీడగా నిలచి నిరతము మాకు నీడగా నిలచి జయములీయవే అమ్మా. అందరి దేవుళ్ళకి పూలని సాయంత్రం మళ్ళీ ఫ్రెష్గా పూలన్నీ పెట్టి పూజ చేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ కూడా ఇలాగా దీపాలు వెలిగించేశాను. ఇంకా ప్రతి అమావాస్యకి గుమ్మడికాయ తీసుకొని వస్తాము. గుమ్మడికాయని తీసుకొని వచ్చి దాని మీద కర్పూరం పెట్టి ఇంటికి హారతి ఇచ్చేసి దిష్టి తీసి గుమ్మడికాయని కొట్టేసి ఒక గుమ్మడి చెక్కలో పసుపు, ఇంకొక గుమ్మడి చెక్కలో కుంకుమ వేసి అలాగే నైట్ అంతా ఉంచుతాము. ఇవాళ కూడా అలాగే చేసాము. మనకు తెలిసిన పరిహారాలు ఇలా చిన్న చిన్నవి మనం చేసుకుంటూ ఉంటే అంతా మంచి జరుగుతూ ఉంటుంది. మన మంచే మనకు శ్రీరామ రక్షగా ఉంటుందండి. బయట వాళ్ళు ఎవ్వరూ మన మంచి కోరరు. అలా కోరుకునే వాళ్ళు 10 మందిలో ఒకరు కూడా ఉండరు. అందుకనే ఎప్పుడు ఒకరి విషయాలు మనకు అవసరం లేదు. ధర్మంగా ఉంటూ ధర్మ బుద్ధితో మంచి పనులు చేసుకుంటూ ఉంటే మనకు అన్నీ మంచి జరుగుతూ ఉంటాయి. ఎప్పుడూ ఒకరిని నిష్కారణంగా దూషించొద్దు. ఎప్పుడూ ఒకరి చెడు మాత్రం కోరుకోవద్దు. మనం చేసే మంచి పనులు మనకు మంచి జరిగేలాగే చేస్తాయి. ఎదుటి వాళ్ళు నిర్దయగా ఉంటే వాళ్ళ మీద కూడా మనం జాలి చూపించమని నేను చెప్పను. నిర్దయగా ఉన్నప్పుడు వాళ్ళ కర్మానికి వాళ్ళని వదిలేస్తే భగవంతుడే చూసుకుంటాడు. ఇవాళ రోజుల్లో ఎంత సంపాదించినా కానీ దానికి సరిపడా ఖర్చులు అన్నీ ఉండనే ఉంటాయి. అలాంటప్పుడు మనల్ని గురించి మనం ఆలోచించుకునే టైమే మనకు ఉండదు. వేరే వాళ్ళ గురించి ఆలోచించి అనవసరంగా బుర్ర పాడు చేసుకోవాల్సిన అవసరం లేదు. అమావాస్య అంటే ఏదో ఒక భయంకరమైన రోజుగా అనుకుంటారు. కానీ ఇది లక్ష్మీ కటాక్షము సంపాదించుకునే ఒక విశేషమైన రోజు. కాబట్టి చక్కగా అమ్మవారికి పూజలు చేసుకొని ఇల్లు, వాకిలి, గుమ్మాలు అన్నీ కళగా ఉంచుకుంటే చక్కటి పాజిటివ్ వైబ్రేషన్స్ మన ఇంటికి వస్తాయి. యాక్టివ్గా ఉంటే ఇల్లంతా కూడా యాక్టివ్గా ఉంటుంది. ఇంట్లో మనుషులు యాక్టివ్గా ఉంటారు. ఇల్లంతా కూడా కళకళమంటూ ఉంటుంది. వాళ్ళ ఇల్లు కళగా ఉంది, వీళ్ళిల్లు కళగా ఉంది అని అనుకోవడం కాదండి. మన ఇల్లు పురిగుడిసైనా కానీ మనం ఎలా పెట్టుకుంటే కళగా ఉంటుంది. ఇంటి ముందు 2 దీపాలు పెట్టండి. ఇంటి ముందు తులసి కోట పెట్టుకోండి. దానిలో ఒక దీపం పెట్టండి. ఇంట్లో దీపం పెట్టండి చాలు. అదే మన ఇంటికి పవిత్రతని చేకూరుస్తుంది. ఇల్లాలు బద్దకించకుండా టైం ప్రకారం అన్ని పనులు చేసుకుంటూ సంతోషంగా ఉన్న ఇంట్లో ఎప్పుడు ఐశ్వర్యం దానంతట అదే వస్తుంది. ఐశ్వర్యవంతులుగా ఉంటారు. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.